ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఫార్మా కంపెనీ అయినటువంటి మెట్రోచెమ్ ఏపీఐ ప్రైవేట్ లిమిటెడ్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో మొత్తం మనకి ఫిఫ్టీ జాబ్ ఓపెనింగ్స్ అయితే యాజ్ ఏ ఫ్రెషర్గా రిక్వైర్మెంట్స్ ఉండడం అనేది జరిగింది. సో ఈ రిక్వైర్మెంట్ కోసం మనకి కంపెనీ వారు ఈ నెల పన్నెండవ తారీఖు నుండి నేరుగా పద్నాలుగవ తారీఖు వరకు వాక్ అండ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఈ కంపెనీ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్కి నియర్ బై పరవాడ దగ్గర అయితే ఉండడం అనేది జరిగింది. సో కంప్లీట్గా ఫార్మా కంపెనీ అన్నమాట. సో అయితే వీరు ఏంటి అంటే ప్రొడక్షన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఫ్రెషర్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎవరైతే బీఎస్సీ కెమిస్ట్రీ అలాగే ఎంఎస్సి సైన్స్ లేదా ఎంఎస్సి కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారిని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెషర్స్ అయినా కూడా ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరైతే ఫార్మా ఇండస్ట్రీ సైడ్ కెరియర్ని స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారో వారికి ఒక మంచి అవకాశం. మీకు ఫార్మా ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. Salary as per the market standard ప్రకారం అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. జాబ్లో మనకు BENEFITS ఏంటంటే PF, అలాగే ESI, అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ, అలాగే కంపెనీలోనే Canteen అనేది కూడా ఉండడం అనేది జరిగింది. సో షిఫ్ట్ టైంలో మీకు ఫుడ్ అనేది కంపెనీ వారే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. త్రీ షిఫ్ట్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. సో వారు ఇచ్చినటువంటి షిఫ్టులలో వర్క్ చేయాల్సి ఉంటుంది. నేరుగా మీ యొక్క update resume, government I D proof, అలాగే education documents xerox copies, in case experience ఉంటే త్రీ మంత్స్ పే స్లిప్స్ అయితే మీరైతే తీసుకొని నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో వాక్ అండ్ డ్రైవ్కి ఎక్కడికి వెళ్ళాలి అనే అడ్రస్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.